చేగుంట మండలం కర్ణంపల్లిలో వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయ ఇరవై ఆరవ వార్షికోత్సవ మహోత్సవం ఆహ్వాన కార్యక్రమంలో పాల్గొన్నారు మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు, దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎల్లమ్మ తల్లి దయ రైతులపై ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని మొక్కుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో చేగుంట మండల A M C market committee chairman Tadam Vengalarao, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఆలయ కమిటీ చైర్మన్, సభ్యులు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మోక్ష చతుర్విధ ఫల శ్రీ రేణుకా దేవత
వార్షికోత్సవ సందర్భంగా భక్తులందరూ కూడా ఆ ఎల్లమ్మ తల్లి దీవెనలు ఉండాలి. పాడి పంటలతోటి సుఖశాంతులతోటి మరి చేగుంట ప్రాంతం కూడా పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెంది మరి ఉద్యోగ అవకాశాలు కావచ్చు. ఇదే విధంగా ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. మరి ఆలయ కమిటీ కూడా అభినందిస్తా ఉన్నా. సౌకర్యాలు బ్రహ్మాండంగా చేశారు. ఇదే విధంగా మరి ఎల్లప్పుడూ కూడా మరి ఆ ఎల్లమ్మ తల్లి దీవెన ఉండాలి. కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం పైన కూడా ఎల్లమ్మ తల్లి దీవెన ఉన్నప్పుడు మన ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది, సంక్షేమ కార్యక్రమాలు అందుతాయి. కాబట్టి ఆ ఎల్లమ్మ తల్లి అందరినీ మనస్ఫూర్తిగా దీవించి ముందు పంపాలని కోరుతాం. ఈరోజు కర్ణాటకపల్లి ఎల్లమ్మ ఇరవై ఆరు వార్షికోత్సవ సందర్భంగా భక్తులందరూ కూడా ఆ ఎల్లమ్మ తల్లి దీవెనలు ఉండాలి. పాడి పంటలతోటి సుఖశాంతులతోటి మరి చేగుంట ప్రాంతం కూడా పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెంది మరి ఉద్యోగ అవకాశాలు కావచ్చు. ఇదే విధంగా ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. మరి ఆలయ కమిటీ కూడా అభినందిస్తా ఉన్నా. సౌకర్యాలు బ్రహ్మాండంగా చేశారు. ఇదే విధంగా మరి ఎల్లప్పుడూ కూడా మరి ఆ ఎల్లమ్మ తల్లి దీవెన ఉండాలి. కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం పైన కూడా ఎల్లమ్మ తల్లి దీవెన ఉన్నప్పుడు మన ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది, సంక్షేమ కార్యక్రమాలు అందుతాయి. కాబట్టి ఆ ఎల్లమ్మ తల్లి అందరినీ మనస్ఫూర్తిగా దీవించి ముందు పంపాలని కోరుతాం.